శ్రీహ. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరంబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దహరాది అధికరణంలో భాగం పదిహేడుగా చెప్పుకుంటున్నాం. ఒక్కసారి నిన్నటి భాగంలో ఒక వివేక జ్ఞానం పుట్టడానికి ముందు దృష్టి మొదలైన జీవుని తేజస్వరూపం అంతా కూడా శరీరం, ఇంద్రియ, మనస్సు, బుద్ధి, విషయ, హర్ష, శోకాదులు అంటే సుఖదుఖాలతోటి కలిసిపోయినట్లు ఉంటుంది. ఒక శుద్ధమైన స్ఫటికం యొక్క స్వరూపం స్వచ్ఛంగా, శుక్లత్వం కూడా స్ఫటికం వేరు, రక్త నీలాది ఉపాధులు అన్నీ కూడా వేరు అని ఒక వివేకాన్ని, ఒక భేదాన్ని గ్రహించ గ్రహించాక పూర్వం ఎట్లు కలిసిపోయినట్లు ఉన్నా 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 గాని ఒక ప్రమాణం చేత కలిగిన వివేక జ్ఞానం వల్ల మరో పక్క తిప్పబడిన ఒక స్ఫటికం పూర్వం కూడా అలాగే ఉన్నా కూడా ఇప్పుడు స్వచ్ఛత్వం ఒక స్వచ్ఛత్వంగా ఒక స్వరూపంగా కూడిందని చెప్పబడుతుందో, అదేవిధంగా కూడా జీవుడు దేహాది ఉపాధులతో వేరుగా లేకపోయినా కూడా, దేహాది సంబంధం ఉన్నా కూడా వానికి ఒక శృతి వల్ల కలిగిన వివేక జ్ఞానంతో ఈ శరీరంలో ఉంటూ కూడా శరీరం లాని లేనివాడు గాని అర్జున శరీరంలో ఉన్నా కూడా అతడు చేయడం లేదని, ఒక కర్త కాదని, పుణ్య పాపాల చేత లిప్తుడు అవడు అతను అని అలా అని స్మృతిలో చెప్పడం వల్ల ఒక శరీరంలో ఉన్నా లేకపోయినా వివేకం కలవాడు ఎప్పుడూ కూడా అశరీరుడు, వివేకం లేనివాడు ఒక సశరీరుడు అవుతాడు. వివేక జ్ఞానం లేకపోవటం చేతే ఒక స్పష్టంగా కన కనపడని స్వస్వరూపం కలవాడుగా ఉన్నా కూడా జీవుడు అట్లా అటువంటి వాడి నుంచి వివేక విజ్ఞానం కలగగానే ఒక ఆవిర్భాత స్వరూపుడుగా చెప్పబడుతున్నాడు. ఒక స్వరూపంగా ఇప్పుడు కొత్తగా రావు, ఇవి కొత్తగా ఏం ఉద్భవించినవి కాదు, ఆవిర్భావ అనిర్భావాలు సంభవించవు. ఎందువల్లంటే ఇక్కడ అది స్వరూపమే కాబట్టి కొత్తగా రావడం కానీ ఉన్నది పోవడం కానీ ఉండదు అని అర్థంగా చెప్పారు. అది జ్ఞా వివేక జ్ఞానం పొందగానే అట్లా ఉన్నా కానీ అవి పాపపుణ్యాలు అంటకుండా అతని ప్రవర్తనే మారిపోద్ది అన్నట్టు చెప్పుకొచ్చారు. బ్రహ్మజ్ఞానం పొందిన వారు వేరుగా ఉంటారు. స్వస్వరూప జ్ఞానంతో వివేక జ్ఞానంతో ఒక ఆవిర్భూత స్వరూపుడవుతాడని చెప్తున్నారు ఇక్కడ. ఇంకా పదిహేడవ భాగం. ఏవమితి ఇదే విధంగా జీవ పరమేశ్వరుల భేదం మిథ్యా జ్ఞానం వల్ల కలిగినదే కాని వాస్తవం కాదు. ఎందువల్లనగా జీవ పరమేశ్వరులిద్దరూ కూడా దేనితోనూ సంఘం లేనివారనే విషయంలో భేదం లేదు. ఇది ఇలా ఎందుకు గ్రహించాలి? యా దృశ్యతే అని ఉపదేశించి ఏతదమృత బ్రహ్మ అంటే ఇది నిత్యము భయరహితము, ఇదే బ్రహ్మ అని ఉపదేశిస్తున్నాడు కదా. ఎందువల్లనగా నేత్రంలో ఉన్న ప్రసిద్ధుడైన ఏ ద్రష్ట ద్రష్టగా తెలుసుకొనబడుతున్నాడో ఆ ద్రష్ట అమృతాభయ స్వరూపమైన బ్రహ్మ కంటే భిన్నుడైతే అప్పుడు అమృతాభయ బ్రహ్మతో సామానాధికరణ్యం. ఇద్దరినీ కూడా విశేషణ విశేష్య భావపూర్వకంగా ఒకే విభక్తిలో నిర్దేశించడం కుదరదు. అక్షిని పురుషో దృశ్యతే అనే దానికి కంట్లో ఉంటూ ద్రష్ట అయిన పురుషుడని అర్థం కాదు, కంట్లో ప్రతిబింబించే పురుషుడు అని అర్థం అని చెబితే ప్రజాపతి అసత్యం పలికినవాడవుతాడు. ఇక్కడ వివరంగా చెప్తున్నారు మళ్ళీ. వివరణ: ఏ ఆత్మను తెలుసుకోవడం వల్ల కృతకృత్యులవుతారో, సర్వకామ ప్రాప్తి కలుగుతుందో అలాంటి ఆత్మను ఉపదేశింపమని వచ్చిన ఇంద్ర విరోచనులకు ప్రజాపతి కంట్లోని ప్రతిబం ప్రతిబింబం ఆత్మని చెబితే అసత్యమైన విషయం ఉపదేశించిన దోషం ప్రజాపతికి ప్రసక్తమవుతుంది. తథేతి అట్లే ఏ ఏషః చరతి అని రెండో పర్యాయంలో నిర్దేశించబడిన వాడు కూడా మొదటి పర్యాయంలో బోధించిన ద్రష్ట అయిన అక్షి పురుషుని కంటే భిన్నుడు కాదు. ఏతం త్వేవ అనువాక్యాస్యామి అని ఉపక్రమం చేయబడింది కదా. అనగా జాగృత అవస్థలో కంటితో ప్రపంచాన్ని చూచే అక్షి పురుషుణ్ణి గూర్చియే స్వప్నావస్థలో నిర్దేశించడం జరిగింది గాని ఆ పురుషుడు వేరు, ఈ పురుషుడు వేరు కాదు అని అర్థం. దీనికే ఉపపత్తి చూపుతున్నారు. కించేతి మరొక విషయమేమనగా నేను ఇంత క్రితం స్వప్నంలో ఏనుగును చూచాను, ఇప్పుడిది కనబడటం లేదు అని నిద్రపోయి మేలుకున్నవాడు చూడబడిన వస్తువునే నిషేధిస్తున్నాడు. కానీ ద్రష్ట చూచేవాడు మాత్రం ఒక్కడే అని ప్రత్యభిజ్ఞ చేస్తూ గుర్తిస్తూ స్వప్నం చూచిన నేనే ఇప్పుడు జాగ్రత్వాన్ని చూస్తున్నాను అంటున్నాడు. అట్లే మూడవ పర్యాయంలో కూడా నహి భూతాని అని సుషుప్తావస్థలో విశేష జ్ఞానం లేకపోవడాన్ని చూపుతున్నాడు. కానీ విజ్ఞాత లేడని చెప్పడం లేదు. అక్కడ ఉన్న వినాశ మేవాపీతో భవతి అనే దానికి విశేష జ్ఞానం నశించింది అని చెప్పడం మాత్రమే అభిప్రాయం గాని విజ్ఞాత నశించాడని చెప్పడం ఉద్దేశ్యం కాదు. నహి అవినాశిత్వాత్, విజ్ఞాత యొక్క విజ్ఞానానికి వినాశం లేదు, విజ్ఞాత నాశరహితుడు కదా అని మరొక శృతి చెప్పుచున్నది. అట్లే చతుర్థ పర్యాయంలో కూడా ఏతం ఏతస్మాత్ అని ఉపక్రమించి మఘవన్ మర్త్యం నా ఇదం శరీరం, ఇంద్ర ఈ శరీరం నశించేది ఇత్యాది ప్రపంచం చేత విస్తృత వివరణం చేత శరీరాది ఉపాధులతో సంబంధాన్ని నిరాకరించి స్వేన రూపేణాభి నిష్పద్యతే అని సంప్రసాద శబ్దం చేత చెప్పబడే జీవుడు బ్రహ్మరూపం పొందాడని చూపుతూ అమృతాభయ స్వరూపమైన పరబ్రహ్మ కంటే అన్యునిగా జీవుణ్ణి చూపుటలేదు అని చెప్పారు. దీని వివరంగా చెప్పుకుందాం. ఇక్కడ జీవ పరమేశ్వరులు అనే భేదం అనేది జీవ పరమేశ్వరుల భేదం ఒక మిథ్యా జ్ఞానం వల్ల కలిగిందే, వాస్తవం కాదు. జీవ పరమేశ్వరుడు ఎప్పుడు ఇద్దరు కూడా దేనితోనూ కూడా సంబంధం కలిగి లేరు, భేదం కూడా లేదు అలా అని. ఎందుకంటే నిత్యము భయ భయ భయరహితము ఇదే బ్రహ్మని ఉపదేశిస్తున్నారు కాబట్టి ఇక్కడ కంట్లో ప్రతిబింబించే పురుషుడనే అర్థం. ప్రజాపతి అసత్యం పలి అలా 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 చెప్పింటే అసత్యం చెప్పిన వాడు అవుతాడు. కానీ అట్లా ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తాడని చెప్పి ఆత్మను తెలుసుకోవడం వల్ల ఎలా కృతకృత్యులు అవుతారని సర్వక సర్వకామ ప్రాప్తి కలుగుతుంది. అలాంటి ఆత్మను ఉపదేశించమని వచ్చేవారు కదా ఇంద్ర విరోచనుడు. అప్పుడు ప్రజాపతి ప్రతిబింబం అంతా ఆత్మ, కంట్లోనే ఆత్మ ప్రతిబింబం ఉందని అస అసత్యంగా చెప్పినట్టే అవుతుంది. అట్లా చెప్పటం అనేది ఒక జాగ్రత్త అవస్థలో కంటితోటే ప్రపంచాన్ని చూస్తాం కాబట్టి ఆ అలా అక్షి పురుషుని గుర్చే ఒక స్వప్నావస్థలో నిర్దేశించడం జరిగింది కాబట్టి పురుషుడు వేరు ఈ పురుషుడు వేరని అని అర్థం ఉపపత్తి అలా అని చూపిస్తున్నారు. మరొక విషయం అంటే ఇంత క్రితం స్వప్నంలో ఏనుగు చూసాను చూశానని ఇప్పుడు అది కనబడటం లేదని నిద్రపోయి మేలుకున్నవాడు చూసినప్పుడు వస్తువునే నిషేధిస్తున్నాడు కానీ చూచేవాడు మాత్రం ఒక్కడే అని గుర్తిస్తూ కూడా ఒక స్వప్నం చూచినప్పుడు నేనే ఇప్పుడు జా జాగృత అవస్థలో ఉన్నాను అని అంటున్నాడు కాబట్టి అట్లే ఒక మూడో పర్యాయంలో కూడా ఒక సుషుప్త అవస్థలో ఒక విశేష జ్ఞానం లేకపోవటం చేత విజ్ఞాత లేడని చెప్పటం లేదు. అక్కడ అక్కడ ఏంటి విశేష జ్ఞానం నశించిందని చెప్పడం మాత్రమే ఒక అభిప్రాయం. ఒక విజ్ఞాత నశించడం చెప్పడం ఉద్దేశం కాదు. ఒక విజ్ఞాత ఎప్పుడు విజ్ఞానానికి వినాశం లేదు, విజ్ఞాత నాశరహితుడు కదా అని మరొక శృతి చెప్పుచున్నది చెప్పుతుంది కదా.
ఇంద్ర, ఈ శరీరం నశించేది, ఇటువంటి ప్రపంచం అనేది ఈ విస్తృత వివరణం చేత శరీర ఉపాధులతో సంబంధాన్ని నిరాకరించి ఒక సంప్రసాద అనే శబ్దం చేత చెప్పబడే జీవుడు ఒక బ్రహ్మరూపం పొందాడని చెబుతూ కూడా ఒక అమృతమైన అభయ స్వరూపమైన పరబ్రహ్మ గురించే చెప్తూ ఆ జీవుణ్ణి అన్యునిగా చూపట చూపటం లేదు అని చెప్పారు. ఇక్కడ జీవుడే ఎప్పుడైతే స్వస్వరూపం చెందుతాడో అప్పుడు అతనే పరబ్రహ్మ స్వరూపం అన్నట్టు ఇక్కడ అలా జీవుణ్ణి ఒక అన్యుని అన్యు అన్యుడిగా చూపటం లేదని చెప్తున్నారు. ఇంకా రేపుడు భాగంలో ఏం చెప్తారో చూద్దాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. దహరాధికరణంలో పదిహేడవ భాగం సంపూర్ణం.